Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక న్యూ కేటగిరి గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ముందుగా మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. ఈ గిత్త పేరు రాముడు. మొదటి ప్రదర్శనగా ఈరోజు పోటీలో దిగబోతున్నాయండి. మీరు చూస్తారని ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. చూసారు కదా, భీముడు అండి ఈ గిత్త పేరు. మొదటి ప్రదర్శనగా ఈరోజు దిగబోతున్నాయండి. మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.